మనందరికీ ఈ శ్లోకం బాగా తెలుసు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తుందో, అధర్మం పెచ్చుమీరుతుందో, అప్పుడు భగవంతుడు ఈలలో జన్మిస్తాడు. అలా అవతరించిన వారే ఎవరు? శ్రీరామకృష్ణులు. సో వారి కార్యాన్ని పరిపూర్ణం చేసింది శ్రీ శారదామాత. వారి సందేశాన్ని, శ్రీరామకృష్ణుల సందేశాన్ని విశ్వవ్యాప్తి చేసిన వారు వివేకానంద స్వామి వారు. ఒకసారి కాశీపూర్లో శ్రీరామకృష్ణులు ఉన్నప్పుడు వారు చెప్తారనమాట, నరేన్ తప్ప, అప్పుడు నరేంద్రుడు కదా, నరేన్ తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా పిలుస్తారనమాట శ్రీరామకృష్ణులు. పిలిచి, మిమ్మల్ని అందరినీ కూడా నేను నరేంద్రుడి బాధ్యతలో వదిలేసి నేను వెళ్ళిపోతున్నాను, అతను ఎలా చెప్తే అలా నడుచుకోండి, అతని శ్రేయస్సును తర్వాత ఆరోగ్యాన్ని గమనిస్తూ కూడా మీరు నడుచుకోండి అని చెప్తారు. ఆ తర్వాత మళ్ళీ నరేంద్రుని పిలుస్తారనమాట. పిలిచి, నాయనా నరేన్, ఈ నా బిడ్డలందరినీ కూడా నీ బాధ్యతలో వదిలి నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు అందరిలో కూడా నువ్వు బుద్ధిమంతుడివి, ప్రతిభాశాలివి. సో నువ్వే వీళ్ళందరికీ కూడా చాలా ప్రేమతో నేతృత్వం వహించాలి, ఈ పనిని నా కోసం నువ్వు చేసి తీరాలి అని చెప్పి వారు ఏం చేస్తారు చెప్తారనమాట. తర్వాత ఇంకొన్ని రోజుల తర్వాత ఒకసారి ఆయన కాశీపూర్లో ఉన్నప్పుడు ఇంకా ఆయన మాట్లాడలేకపోతున్నారు, గొంతులో బాగా నొప్పి అనమాట. ఇప్పుడు ఒక కాగితం మీద జై రాధే ప్రేమమయి నరేంద్రుడు బోధిస్తాడు, మొత్తం సర్వత్రా వెళ్ళి సత్యాలను ప్రచారం చేస్తాడు అని రాస్తారనమాట. తర్వాత అది అక్కడే శ్రీ నరేంద్రుడు ఉంటాడు. అది చూసి ఇదంతా నా వల్ల సాధ్యం కాదు అని చెప్తారనమాట. అంటే అప్పుడు శ్రీరామకృష్ణులు అంటారు, నువ్వు చేసి తీరాలి, కాలాంతరంలో నా శక్తులన్నీ నీ ద్వారా అభివ్యక్తమవుతాయి అని చెప్తారు. అప్పుడు అలా ఇంకా రోజులన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత శ్రీరామకృష్ణులు మహాసమాధి చెందుతారు. ఇంకా ఒక లంగర్ పోయినట్టుగా, అంటే ఒక నావలన్నీ కూడా ఒడ్డున ఉండాలంటే లంగర్ ఉండాలి కదా, అది లేకపోతే ఎలా అయితే అటు ఇటుగా వెళ్ళిపోతాయో, మొత్తం శ్రీరామకృష్ణ శిష్యులందరూ కూడా వారి మహాసమాధి చెందిన తర్వాత అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళకి ఒక ఎలా ఎక్కడికి వెళ్ళాలి, గమ్యం ఏది తెలియదు అనమాట. కొంతమంది చదువు కోసం ఇంటికి వెళ్ళిపోతారు, కొంతమంది సాధనలకు అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది అక్కడే ఉంటారు. సో ఇవన్నీ కూడా ఈ బాధ్యత అంతా ఇప్పుడు ఎవరి మీద ఉంది? శ్రీరామకృష్ణులు మన నరేంద్రుడికి అప్పచెప్పారు. సో ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఆయన మాత్రం వీళ్ళందరినీ చూస్తూనే ఉంటారనమాట.
చూస్తే ఆయన ఏం చేస్తారు, ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళందరి దగ్గరికి వెళ్తారనమాట. వెళ్ళి ఇంకా పొద్దున్న సాయంత్రం రాత్రి లేదు ఏం లేదు, ఇంకా ఎప్పుడైతే అప్పుడు ఇంకా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వాళ్ళందరి ఇంటికి వెళ్ళి వాళ్ళతో మొత్తం ఈ శ్రీరామకృష్ణుల గురించి, తర్వాత ఈ సన్యాస జీవితపు ఔన్నత్యాన్ని గురించి ఇంకా వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటారనమాట. ఇలా మొత్తం నరేంద్రుడు వాళ్ళ ఇంటికి వచ్చి మా బిడ్డలందరితో ఇలా మాట్లాడి చదువు లేకుండా చేస్తున్నారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులందరూ ఏమనుకుంటారు, ఇంక ఇలా కాదని చెప్పి ఆయన వస్తే ఇంకా ఆయనకు ఆహ్వానించేవారు కాదు. ఆయన ఏదో ఒకటి మాట్లాడడం, అవమానించడం, తర్వాత ఇంకొందరైతే వారు ఎదురుకుండానే తలుపులు కూడా వేసేసేవారు. ఇంకా దీనస్థితి ఏంటంటే కొంతమంది శిష్యులే, యువ శిష్యులకే అయ్యో వీరు వస్తే మా చదువులు పాడైపోతున్నాయని చెప్పి వాళ్ళు కూడా ఆయన రాగానే ఏం చేసేవారు, ఏదో ఒక గదిలోకి వెళ్ళిపోయి గొళ్ళెం పెట్టుకుని కూర్చునేవారు అనమాట. ఇంకప్పుడు ఈయన మాత్రం అసలు వదలకుండా దేన్ని ఇంకా ఇచ్చేయకుండా ఆయనకు ఒక్కటే ఆయన లోపల శ్రీరామకృష్ణ నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు, దీన్ని నేను ఎలాగైనా నెరవేర్చాలి అన్నది ఒక్కటే అనమాట ఆయన లోపల ఉంది. సో ఆయన మాత్రం వెళ్ళి వాళ్ళు అలా తలుపులేసుకున్నా కూడా ఇంకా కొడుతూనే ఉండేవారు వాళ్ళు తీసేంత వరకు. ఇంకా వాళ్ళకి విసుగు చెందో లేకపోతే భయపడో ఏదో ఒకలాగా తీసేంత వరకు వాళ్ళు కొడుతూనే ఉండారు. మొత్తానికి వాళ్ళు బయటకు వచ్చేవారు. వచ్చిన తర్వాత వాళ్ళని అక్కడే కూర్చోబెట్టి, లేకపోతే కొన్నిసార్లు అయితే అలా వీధిలోకి తీసుకువెళ్ళి ఇంక ఈ శ్రీరామకృష్ణుల యొక్క మహత్వం గురించి కానీ లేకపోతే ఈ సన్యాసపు ఔన్నత్యాన్ని గురించి కానీ అలా చెప్తూ ఉండేవారు అనమాట. ఇంకా తర్వాత వీళ్ళందరూ కూడా మేము ఇంత ఇది చేసినా కూడా, మా తల్లిదండ్రులు ఇంత అవమానించినా, ఇంత అవహేళించినా, ఇంత చేసినా కూడా వీరు ఇంత మాతో ఇది చేస్తున్నారని చెప్పి మొత్తం వాళ్ళందరూ కూడా నరేంద్రుడి ప్రేమకు లొంగిపోతారు. అప్పుడు ఏమవుతుంది, ఒక 4-5 నెలల తర్వాత అప్పటికే అక్కడ వరాహనగర మఠం ఉంటుంది. సో అక్కడికి వచ్చి ఒక్కొక్కళ్ళుగా అక్కడ ఉండడం మొదలు పెడతారనమాట. అలా ఒక శ్రీరామకృష్ణ యొక్క రామకృష్ణ మఠ సంఘ వికాసం అన్నది అక్కడితో మొదలవుతుందన్నమాట. ఇలా వాళ్ళు వచ్చి తర్వాత వాళ్ళు తర్వాత కాలాంతరంలో స్వామీజీ చెప్తారు, మేము ఇప్పుడు ఎలా ఉండేవాళ్ళం అంటే, ఎలా సాధన చేసేవాళ్ళం అంటే పొద్దున్న 9 గంటలకు కూర్చునేవాళ్ళు అంట అందరూ. కూర్చుని రాత్రి 4 అయిపోయేది, సాయంత్రం 4 అయిపోయేది, 5 అయిపోయేది, అయినా అలాగే ధ్యానం చేస్తూ ఉండేవారు. ఎక్కడ తిండి లేదు, ఏం లేదు, ఇంక ఏ ధ్యాస లేదనమాట. అలా వాళ్ళు ఆ సాధనలన్నీ కూడా జరుపుతూ ఉండేవారు. మా సాధన విధానం చూసి దయ్యాలే భయపడేవి అని చెప్తారనమాట. ఇంకా మనుషుల మాట చెప్పాలా అని అంటారు. తర్వాత తురీయానంద స్వామి ఉన్నారు కదా, వారు స్వామీజీ గురించి చెప్తారు. స్వామీజీ అసలు ఎలా కూర్చునేవారంటే రాత్రి 9 గంటలకు కూర్చునేవారంట ఆయన ధ్యానంలో. పొద్దున్న 5 గంటల వరకు అలాగే కూర్చునేవారంట. అసలు ఒక్క కొంచెం కూడా మెదిలేవారు కాదు. చూసేసరికి ఆయన మొత్తం దోమలన్నీ కూడా కంబల్లాగా కప్పు ఉండేవంట ఆయనకి.
ఆయన చూసి ఆశ్చర్యపోయేవారంట. కొంచెం కూడా మెదలకుండా శరీర స్పృహ అనేదే ఉండేది కాదు ఆయనకి. ఒక ధ్యానంలో మగ్నుడైన మహాశివుళ్లాగా అలాగే కూర్చుని ఉండేవారు. ఎక్కడ ఇది ఉండేది కదా, అన్నీ కూడా ఇంద్రియాలన్నీ కూడా చాలా సమావస్థలో ఉండేవి. అది చాలా శుద్ధ సాత్విక లక్షణం అది. ఇది ఎక్కడో విన్న మాట లేకపోతే ఎవరో చెప్పిన మాట కాదు, నేను సాక్షాత్తు ఆయన పక్కనే ఉండి ఆయన చూసిన మాట ఇది అని చెప్పి స్వామి తురియానందజీ మహారాజ్ చెప్తారనమాట. సో వీళ్ళు ఇలా సాధన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వారు ఇంకా వారికి అనిపిస్తుంది ఇప్పుడు ఏంటి మిగతాది రెండవ కార్యం, ఇంకా మహాకార్యం వారికి అప్పచెప్పింది సందేశ వ్యాప్తి. ఇది చేయాలంటే కూడా ఒక శ్రీరామకృష్ణులు ఎప్పుడు కూడా ఒక యుక్తి చెప్తూ ఉండేవారు. ఏంటి, ఒక చేప ఉందనుకోండి, దాన్ని వాళ్ళ అమ్మగారు చాలామంది పిల్లలు, ఒక నలుగురు ఐదు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎలా పెడతారు? కొంతమందికి వాళ్ళ జీర్ణ శక్తి ప్రకారం కొందరికి పులుసుగానో లేకపోతే కొందరికి కూరగానో కొందరికి పచ్చడిగానో, ఇలా ఎవరు ఏది ఎలా ఇష్టపడతారో ఎవరికి ఎలా జీర్ణం అవుతుందో దాన్ని అనుసరించి వాళ్ళ అమ్మ దానికి వండుతారు. అలాగే అది చెప్పిన శ్రీరామకృష్ణులు ఉక్తుంది కదా, అలాగే స్వామీజీ కూడా అనుకుంటారు, ఈ శ్రీరామకృష్ణులు చెప్పిన సందేశాన్ని నేను ఇలాగే మామూలుగా చెప్తే అది సబబు కాదు. అంటే నేను వెళ్ళి ఫస్ట్ అందరినీ చూడాలి, వాళ్ళ స్థితిగతులను, ఆ భారతదేశపు యొక్క స్థితిగతులను, తర్వాత ప్రత్యక్షంగా నేను ప్రతి ఒక్కరిని కలుసుకుని అందరినీ ఎలా ఉన్నారు, అసలు ఎలా తీసుకోగలుగుతారు అన్నది తెలుసుకోవాలని చెప్పి అప్పుడు వారు డిసైడ్ చేసుకుంటారు నేను భారతదేశ పర్యటన చేయాలి అని చెప్పి. దీనికి మూలం వారి సందేశం ఏంటంటే ఒకటే అనమాట. వారు ఒకసారి దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులు గదిలో ఉంటారు, అందరూ కూర్చుని ఉంటారు. అప్పుడు వారు చాలా భావపారవశ్య స్థితిలోకి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి వారు చెప్తారు, ఒక భూతదయ అన్న మాట వస్తుంది, అది వైష్ణవ సిద్ధాంతాన్ని వర్ణిస్తూ భూతదయ అని చెప్పి, నువ్వు భూతదయ చూపించడమా, నువ్వెవడు అసలు, ఒక పురుగు కన్నా హీనం, నువ్వు వేరే వాళ్ళపైన దయ చూపించడానికి నీకు ఏ హక్కు లేదు, ఓన్లీ నువ్వు సేవ మాత్రం చేయగలవు, సేవ చేసి తీరాలి కానీ నువ్వు దయ చూపించలేవు అని చెప్తారనమాట. అప్పుడు స్వామీజీ అది విన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు అందరూ వింటారు, కానీ ఎవ్వరికీ దాని గూఢార్థం ఏంటో అర్థం కాలేదు. నరేంద్రుడికి మాత్రం అది చాలా ఇంకా బాగా లోపలికంటూ అర్థమవుతుంది అనమాట. అది లోపలికి బయటకు వచ్చిన తర్వాత, ఆ గది నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన అంటారు, ఇవాళ శ్రీరామకృష్ణుల యొక్క మాటల్లో ఒక దివ్య కాంతి గోచరమైంది. ఎక్కడో అరణ్యాల్లో ఉండే వేదాంతాన్ని మన ఇంటికి తేవచ్చు ఈయన మాటల ద్వారా. మామూలుగా అయితే ఋషులు మునులు ఇవేంటి అద్వైత సిద్ధాంతం, భగవంతుడు సాధించాలి, అవన్నీ సాధించాలంటే ఎక్కడికో ఇంకా త్యజించేసి మొత్తం ఇవన్నీ వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోవాలి, భవబంధాలు త్యజించి అరణ్యాలకు వెళ్ళాలి, ఇవన్నీ ఉంటుంది. అలా కాకుండా ఎక్కడ ఉండే వేదాంతాన్ని ప్రతి ఒక్కళ్ళు ఎలా అనుసరించగలుగుతారు, ప్రతి క్షణం ప్రతి ముహూర్తం ఎలా అనుసరించగలుగుతారో నేను అందరికీ చాటి చెప్తాను. ఆయన అన్నదేంటి, ఒక మనిషిని మహేశ్వరుని రూపంలో సేవ చేయాలి, ఈశ్వర జ్ఞానే జీవసేవ.
అది అంటే ప్రతి మనం ఎవరితో వ్యవహరిస్తున్నామో, ఏం చేస్తున్నామో అందరూ కూడా భగవంతుని అంశాలే. వాళ్ళని ఆ దృష్టిలో పెట్టుకుని ఏ పని చేసినా కూడా ఆ దృష్టిలో పెట్టుకుని మనం చేసినప్పుడు అదేమవుతుంది, అది ఆ వేదాంతాన్ని ఆచరణాత్మక వేదాంతంగా ఎలా చేయాలనేది స్వామీజీ మొత్తం తర్వాత కాలాంతరంలో స్వామి వివేకానందులుగా ప్రకటిస్తారనమాట. ఈ సందేశాన్ని వారు మొత్తం ఇంటింటికి ఎలా చెప్పాలి, ప్రతి ఒక్కరూ, ఒక గొప్పవారు, పేదవారు, పండితులు, పామరులు, స్త్రీలు, మొత్తం అందరూ కూడా ఇది ఆచరణాత్మకంగా ఉండేటట్టు ఆయన చెప్తారనమాట. సో ఇవన్నీ వారు చెప్దామని పర్యటన చేస్తూ ఉంటారు కదా. చేసినప్పుడు వారు చూసింది ఏంటి, భారతదేశం అప్పుడు ఎలా ఉంది, మొత్తం ఆంగ్లేయుల పరిపాలనలో ఉంది. వాళ్ళందరూ కూడా అప్పటికే చాలా అణగదొక్కేసి మన మీద మనకి పూర్తిగా విశ్వాసం కోల్పోయాం, మనం ఏంటన్నది తెలియదు. ఆయన చెప్తారు, స్వామీజీ చెప్తారు ఏంటంటే, మనకి అసలైన పేదరికం మన డబ్బు లేకో లేకపోతే తిండి లేకో కాదు, మన నాగరికత కొలబద్ద ఏంటో మనకు తెలియదు. అసలు మన నాగరికత ఏంటి, మన యొక్క గొప్ప ఆదర్శాలు ఏవి, మన సనాతన ధర్మపు ఆదర్శాలు ఏవి, ఇవేం కూడా మనకి తెలియకపోవడమే మన పేదరికం. అందుకే ఎవరైనా మనల్ని అణగదొక్కడానికి చూస్తున్నారు, ఎవరైనా అది ట్రై చేస్తారు. ఎందుకంటే మన మీద మనకి విశ్వాసం లేనప్పుడు ఎవరైనా ఏదైనా చేయొచ్చు. సో దీనికోసం నేను ఇది అందరికీ కూడా చెప్పాలి, కానీ చెప్తే తీసుకునే స్థితిలో ఉన్నారా? వాళ్ళందరికీ పేదరికం, తినడానికి తిండి లేదు, ఒక పక్క ఇవన్నీ చెప్తే ఆయన అంటారనమాట, ఖాళీ పేటే ధర్మ హోబేనా, అంటే ఖాళీ కడుపులో ధర్మం ఎక్కదు. ఫస్ట్ ఏం చేయాలి, దానికి చేయాలంటే ఏదైనా కొంచెం బాగా కడుపు నిండాలి. తర్వాత కడుపు నిండి ఈరోజు పెడతాం, తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు ఏమవుతుంది, మళ్ళీ ఆకలిస్తుంది. అలా కాకుండా దీంతోపాటు విద్యను ప్రచారం చేయాలి. ఆ విద్య ఎలా ఉండాలి, తనలో ఉండే మనిషిలో ఉండే దివ్యత్వాన్ని అది ప్రకటించేటట్టు, బయటికి తీసుకొచ్చేటట్టు ఉండాలి. సో అలాంటి విద్యను మనం ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈ మొత్తం ఈ మాసెస్ని రైజ్ చేయాలి. అప్పుడే ఈ నేషన్ అనేది రైజ్ అవుతుంది. మాసెస్ తర్వాత స్త్రీలు కూడా స్వామీజీ ఇలా వెళ్తూ ఉన్నప్పుడు ఆల్మోరాలో ఉంటారు. ఆల్మోరాలో వెళ్ళినప్పుడు ఆయన కాసారాదేవి గృహాలని అక్కడ దగ్గరలో ఉంటాయన్నమాట. అక్కడ ఆయన చాలా రోజులు చాలా డీప్గా మెడిటేషన్ చేసి ఇంకక్కడే చాలా రోజులు ఉందామని అనుకుంటారు. ఎప్పుడు స్వామీజీ అలా అనుకున్నా ఏదో ఒక శక్తి ఆయన బయటికి తీసుకొస్తున్నట్టుగా ఉండేదంట. ఎందుకంటే ఇంతటి మహాకార్యం చేయాలంటే ఆయన అలా సమాధి మగ్గులు అయిపోకుండా ఏదో ఒకటి ఆయనకు అలా అడ్డం వస్తూ ఉండేది. సో ఈసారి ఏమైందంటే చాలా ఒక పిడుగులాంటి వార్త వచ్చింది, వారి సోదరి మృతి, వారు మృతి చెందుతారు. ఇంకా దాంతో ఆయనకి చాలా ఆలోచిస్తారనమాట, ఆలోచనలో మునిగిపోతారు, ఎందుకు ఇలా ఇవన్నీ అవుతున్నాయి, ఇలా ఇది ఒక్కటే కాదు, భారతదేశంలో స్త్రీలందరూ ఇలాంటి మరణాలు, తర్వాత హఠాత్ మరణాలు, బలవత్ మరణాలు, తర్వాత ఆత్మహత్యలు, ఇవన్నీ కూడా వీటన్నిటికీ కారణం ఏది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేకపోవడం, తర్వాత స్త్రీ విద్య అన్నది లేకపోవడం. సో దీనికి ఆవశ్యకం ఏంటంటే ప్రతి స్త్రీ కూడా చదివి ఉండాలి, ప్రతి స్త్రీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అప్పుడు ఏమవుతుంది, మనం ఏం సాయం చేయక్కర్లేదు, అప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగితే వాళ్ళ సమస్యలకు వాళ్ళే పరిష్కరించుకోగలుగుతారు అని చెప్పి వారికి చాలా అది ఇదవుతుందన్నమాట.
సో ఈ రెండు కూడా మాసెస్ని రైజ్ చేయాలి, తర్వాత స్త్రీ విద్యని స్త్రీలందరూ కూడా చదువుకోవాలి. ఇది దీంతో వారు వెళ్తూ ఉన్నప్పుడల్లా అందరికీ, రాజులకి, మంత్రులకి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ, పెద్ద పెద్ద వాళ్ళందరికీ చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళందరూ వినే స్థితిలో లేదు. ఎందుకు? అప్పుడు విదేశీ వ్యామోహం, ఎక్కడైనా ఎప్పుడైనా అక్కడి నుంచి శంఖంలోంచి వస్తే కానీ తీర్థం కాదన్నట్లుగా, ఎక్కడైనా ఆ పాశ్చాత్య దేశంలో ముద్ర పడితే కానీ మనకిక్కడ దాన్ని మనం ఆమోదించాం అనమాట. అలాంటి స్థితి మంది. అప్పుడు ఆయన ఏమనుకుంటారు, అక్కడ నేను పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడ కనుక నేను ఇవన్నీ చెప్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది వీళ్ళు ఆమోదిస్తారు అని అనుకుంటారు. అదే టైంకి మద్రాసులో ఒక వార్త అందుతుంది, ఏంటి, విశ్వమత మహాసభలు చికాగోలో జరుగుతున్నాయి, హిందూ మత ప్రతినిధిగా ఎవరైనా రావాలి అని చెప్పి. అప్పుడు వీళ్ళందరూ కూడా వెతుకుతూ ఉంటారన్నమాట, ఎవరిని పంపిద్దాం ఎవరిని పంపిద్దాం అనుకునేసరికి అప్పుడు ఎవరు కూడా అక్కడ చాలా విద్యావంతులు ఉంటారు, పండితులు, మేధావులు, ఆ తర్వాత చాలా మహానుభావులు ఉంటారు. వాళ్ళందరికీ కానీ వెళ్ళడానికి ఒకటే ఒకటి ఏంటి, సముద్రం దాటితే వాళ్ళ కులం భ్రష్టు పట్టిపోతుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కదానికి అందరూ రెడీ అవుతారు, కానీ ఈ ఒక్క కారణం చేత అందరూ కూడా వెనకంజ వేస్తారు. అప్పుడు ఆ టైంకి స్వామీజీ మద్రాసులో అడుగు పెడతారు. ఇంకా ఆయన చూసేసరికి అక్కడ ఉన్న యువకులందరికీ కూడా ఒక ఆశాకిరణంలాగా, ఒక జ్యోతిలాగా వారు ఇంకా చాలా సంతోషపడిపోతారనమాట. ఎందుకంటే స్వామీజీ యొక్క మేధాశక్తికి ఎలాంటి క్వశ్చన్ అడిగినా వారు ఆన్సర్ చెప్పగలిగేవారు. తర్వాత ఎలాంటి వారినైనా వారి ద్రోవలోకి తీసుకొచ్చే అంతటి వారికి శక్తి ఉందన్నమాట. సో వాళ్ళందరూ అనుకుంటారు, స్వామీజీ కనుక అక్కడికి వెళ్తే మన హిందూ దేశ ప్రతినిధి కింద మనకి ఎంతో మన సనాతన ధర్మం అక్కడ నిలబెట్టగలుగుతారు వారు అని చెప్పి వారు అనుకుంటారు. కానీ ఎవరు కూడా సాహసించరు. కానీ అలసింగ పెరుమాళ్ మాత్రం వెళ్ళి, స్వామీజీ మీరు ఎందుకు కొంచెం కొంచెం చొరవ తీసుకుని అయినా అంటారనమాట, మీరు ఎందుకు వెళ్ళకూడదు అక్కడికి అంటారనమాట. జగజ్జనని కనుక మనకి అనుమతినిస్తే అప్పుడు వెళ్తానని చెప్పి దాన్ని అంతగా పట్టించుకోరు. తర్వాత వారికి కూడా అనిపిస్తుంది అనమాట, నేను ఎందుకు వెళ్ళకూడదు, ఇది ఇవన్నీ కూడా మార్చలేకుండా ఉన్నారు స్వామీజీ, మంచి ప్రణాళికలు ఉన్నాయి కానీ మార్చలేకుండా ఉన్నారు, సో నేను ఎందుకు వెళ్ళకూడదు, ఇదే కనుక అక్కడ నేను చెప్తే కనుక అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఇదంతా వీళ్ళు స్వీకరిస్తారని చెప్పి ఆయన అప్పుడు వెళ్ళడానికి సిద్ధమవుతారు. కానీ ఇంకా ఇంకా భగవంతుడి కోసం అక్కడి నుంచి సందేశం రావాలని నిరీక్షిస్తారు. సో కన్యాకుమారి దగ్గర రాక్ అక్కడ ఉంది కదా, అక్కడ 3 రోజులు మొత్తం పగలు రాత్రి ధ్యానంలో వారు గడుపుతారు. అక్కడ శ్రీరామకృష్ణ యొక్క వారికి దివ్య దర్శనం లభిస్తుంది. ఆయన మనందరికీ తెలుసు, ఆ దర్శనంలో అటువైపు వెళ్తున్నట్టుగా నువ్వు వెళ్ళాలి అన్నట్టుగా వారికి తెలుస్తుంది. అయినా కూడా ఇంకా అనుమానం అనమాట, ఇది అంటే నా ప్రేరణతో నేను వెళ్తున్నానా లేకపోతే నిజంగా భగవంతుడి యొక్క సందేశం అని చెప్పి అప్పుడు అనుకుంటారు వారు, శ్రీరామకృష్ణుడు శారదామాత అభేదం కాబట్టి శారదామాతకి నేను ఒక ఉత్తరం రాస్తాను, వారి నుంచి కనుక అనుమతి వస్తే నేను తప్పకుండా వెళ్తాను అని అనుకుంటారు. సో స్వామీజీ ఒక మొత్తం ఇవన్నీ వివరిస్తూ శారదామాతకి ఉత్తరం రాస్తారనమాట. అప్పటికే అంతకు ముందుకే శారదామాత అక్కడ ఒక దర్శనం చూస్తారు. నీలాంబర ముఖర్జీ ఇంట్లో ఉంటారు కదా, అప్పుడు ఒకరోజు ఈవినింగ్ సాయంత్రం వేళ అమ్మ అక్కడ గంగ ఒడ్డున కూర్చుని ఉంటారంట. కూర్చుని ఉంటే మెట్ల మీద అలా కూర్చుని ఆ గంగను చూస్తూ ఉంటారు. వెనుక నుంచి హఠాత్తుగా శ్రీరామకృష్ణులు వస్తారనమాట. వచ్చి ఆవిడని తోసినట్టుగా వచ్చేసి ఆ గంగలో దిగుతారు. దిగి మొత్తం అంతర్లీనం అయిపోతారు అందులో. అమ్మ చూస్తారు, ఇంకా రావట్లేదేంటి పైకి, ఇంకా రావట్లేదని చూస్తున్నప్పుడు అక్కడి నుంచి స్వామీజీ వస్తారు పైకి. స్వామీజీ వచ్చి అక్కడ ఉన్న వాటర్ మొత్తం ఆ జలాన్ని అంతటినీ తను ఇలా దోశలతో తీసుకుని నలువైపులా అలా జల్లుతూ ఉంటారనమాట. అది వారికి ఆ సందేశ వ్యాప్తి అన్నదానికి ఇది. సో అదే టైంకి వారి ఉత్తరం కూడా వస్తుంది. ఉత్తరం వచ్చేసరికి అప్పుడు అమ్మ ఉత్తరం రాస్తారు, నువ్వు నీకోసమే ఈ మహాకార్యం వేసి ఉంది, నువ్వు తప్పకుండా వెళ్ళాలి, నీకు నేను ఆశీర్వదిస్తున్నాను, ఆ భగవంతుడి ఆశీస్సులు నీ పైన ఎప్పుడు ఉంటాయి అని చెప్పి ఆశీర్వదించి వారు లెటర్ రాస్తారు. ఇంకా అది చూసిన తర్వాత స్వామీజీకి మహదానందంగా మొత్తం అందరికీ చెప్తారనమాట, ఇప్పుడు నాకు జగజ్జనని ఆశీర్వాదం లభించింది, నేను వెళ్తున్నాను, మీరు సిద్ధం చేయండి, నేను నా వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేయండి అని చెప్తారు. ఇంకా వాళ్ళకి ఇంకా ఆ మొత్తం అక్కడ మద్రాసు యువకులందరూ కూడా చాలా సంతోషం అయిపోతుందనమాట. ఇంకా చాలా ఆనందంగా సిద్ధం చేసి వారిని పంపిస్తారు. పంపించినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వారికి ఏం ఆమోదపత్రం ఏమి ఇవ్వాలి, అది ఏం తెలియదు అసలు, అలా పంపిస్తారు అంతే. తర్వాత అక్కడ కానీ వారి ప్రతిభతోనూ ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అంతే అనమాట. ఏంటంటే ఆ భగవంతుడి ఇచ్చ లేకుండా ఇవేం అవ్వవు. అక్కడ వాళ్ళందరూ అది చూడడం, తర్వాత వాళ్ళకే అనిపించి వాళ్ళే మొత్తం మీకు సూర్యుడికి ప్రకాశించమని ఆమోదపత్రం ఇచ్చినట్టు అదేమైనా ఇచ్చేయాలా, అలాగే మీకు కూడా ఆమోదపత్రం అక్కర్లేదని చెప్పి మొత్తం వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళే అక్కడ రాసి మేము తీసుకెళ్తామని చెప్పి మేము రాసిస్తామని చెప్పి వాళ్ళు పంపిస్తారు. అలా స్వామీజీ అక్కడ మన సనాతన ధర్మాన్ని ప్రతిష్ఠించి మొత్తం అక్కడి నుంచి చూస్తారనమాట. అప్పుడు ఎలా అభ్యుదయం జరుగుతుందని చెప్పి. తర్వాత వేరేది ఏంటంటే అక్కడ ఉన్న స్త్రీలు కూడా వాళ్ళందరూ తర్వాత ఉత్తరంలో రాస్తారు, ఇక్కడ స్త్రీలు చదువులో సరస్వతి, తర్వాత కార్యంలో లక్ష్మి అంటారనమాట. అలా మొత్తం ఇవన్నీ అవ్వాలంటే వీళ్ళు ఏం చేయాలి, ఒక స్త్రీ విద్య అన్నది చాలా ఆవశ్యకం. అయితే ఎలా అవుతుంది, మన భారతదేశం నుంచి ఎవరు అక్కడ వచ్చి చెప్పే స్థితిలో లేరు. అప్పుడు మన సోదరి నివేదితను వారు బాగా ఇచ్చేసి వారిని చెప్తారనమాట, నువ్వు నా కోసం ఒకటి చేస్తే, నువ్వు ఒకవేళ వస్తానంటే కనుక ఈ స్త్రీ విద్యని నువ్వు అక్కడ చేయాలి అని చెప్పి. సో వారు వచ్చి అందరికీ భారతదేశంలో స్త్రీ విద్య అన్నది అలా అవ్వడం జరుగుతుంది. సో స్వామీజీ ఫస్ట్ వచ్చిన తర్వాత, అక్కడి నుంచి వచ్చిన తర్వాత బేలూరు మఠ స్థాపన కూడా జరుగుతుంది. అలా బేలూరు మఠ స్థాపన తర్వాత ఎక్కడో అరణ్యాలో ఉండే వేదాంతాన్ని ఆచరణాత్మక వేదాంతం కింద అందరికీ ఇవ్వడం, తర్వాత మాసెస్ రైజ్ చేయడం, తర్వాత స్త్రీ విద్య, ఇవన్నీ కూడా వారు వచ్చిన తర్వాత మొత్తం పూర్ణంగా సంపూర్ణంగా కార్యరూపం దాలుస్తాయి. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి.